Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. జగదీశ్వరి ఒక పీడకల కంటుంది. అది ఏంటి అంటే చంద్రకళ విరాటు ఇద్దరు విడిపోయినట్టు, చంద్రకళని శ్యామల ఇంట్లో నుంచి గెంటేసినట్టు, అప్పుడు ఇక ఆ బాధ భరించలేక విరాటు స్పృహ తప్పి పడిపోయినట్టు, ఇలా ఒక్కసారిగా పీడకల కంటుంది. ఆ పీడకల రాగానే గజగజ వణికిపోతుంది జగదీశ్వరి. ఓ పక్క నా భర్త ఇలా మంచానికే పరిమితమయ్యారు, ఇంకో పక్క నా కొడుకు నా కోడలు విడిపోతే ఎంతో ఇష్టంగా ప్రేమించాడు చంద్రకళని నా కొడుకు, తను ఒక్కసారిగా దూరం అయిపోతే నా కొడుకు మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది? నా కొడుకు కూడా ఇలాగే దిగజారిపోతాడా? ఓ పక్కన భర్త, మరో పక్కన కొడుకు, ఇలా ఇద్దరిని చూస్తే ఇంకా నేను ఏమైపోతాను? వాళ్ళిద్దరూ నా జీవితం, నా ప్రాణం, అలాంటి వాళ్ళిద్దరే అలా అయిపోతే ఇక నేనెందుకు బ్రతకాలి అని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా టిఫిన్ ప్రిపేర్ చేసి చంద్రకళ అందరినీ పిలుస్తుంది. కానీ జగదీశ్వరి రాదు. శ్యామల ఏంటి జగదీశ్వరి టిఫిన్ చేయటానికి రాలేదు అని చెప్పేసి పిలవమని చెప్తుంది. పిలవమని చెప్పిన నాకు ఆకలిగా లేదు అని పంపించేస్తుంది. ఆకలిగా లేదని చెప్పారు అత్తయ్య గారు అని చంద్రకళ చెప్పడంతో, ఆకలి లేదా? ఎందుకు ఆకలి లేదు? సరేలే, ఏదేమైనా ఒంట్లో బాగాలేదేమో అని చెప్పి అనుకుంటుంది. ఇక పొద్దున్న అయిపోతుంది. మధ్యాహ్నం భోజనం టైం అవుతుంది. భోజనానికి కూడా జగదీశ్వరి రాదు. జగదీశ్వరి ఏంటి భోజనానికి ఇంకా రాలేదు? ఉదయం టిఫిన్ చేయలేదు, ఇప్పుడు భోజనానికి కూడా రాలేదేంటి? వెళ్ళి ఒక్కసారి పిలువు అని చెప్పడంతో చంద్రకళ వెళ్తుంది. ఇక జగదీశ్వరి, నాకు ఆకలిగా లేదు, కాస్త నన్ను విశ్రాంతి తీసుకొనివ్వు, ప్రతిసారి ఇలా వచ్చి నన్ను ఇబ్బంది పెట్టద్దు, ఆకలేస్తే నేను తింటాను, ఇది నా ఇల్లు, ఆ మాత్రం నాకు స్వతంత్రం ఉండదా ఏంటి? ఉంటుంది కదా, నాకు ఆకలిగా లేదు అందుకే రాలేదు, పదిసార్లు నన్ను పిలవద్దు, విసిగించద్దు, ఇక్కడ నుంచి వెళ్ళిపో అని చెప్పడంతో చంద్రకళ బాధపడుతూ వచ్చేస్తుంది. శ్యామలతో అదే మాట చెప్పడంతో శ్యామల లేచి తన దగ్గరికి వెళ్తుంది. ఏమైంది జగదీశ్వరి, పొద్దున్న టిఫిన్ చేయలేదు, ఇప్పుడు భోజనం కూడా చేయలేదు, ఇలా అయితే ఎలా చెప్పు, రా భోంచేద్దు అని అంటే, లే శ్యామల నాకు ఆకలిగా లేదు అని అంటుంది. ఆకలి ఎందుకు ఉండదు, ఆకలి అందరికీ ఉంటుంది. ఎన్ని సమస్యలున్నా ఎన్ని బాధలున్నా ఖచ్చితంగా ఆకలి అయితే తీర్చుకోవాలి. కడుపు మార్చుకున్నంత మాత్రాన ఆ సమస్యలన్నీ పరిష్కారం అయిపోతాయా చెప్పు అని అంటుంది. అది కాదు శ్యామల, నాకు తినాలని లేదు అని అంటే, నువ్వు తినకపోతే నేను కూడా తిన్ను అని అంటుంది. సరే, నా గురించి నువ్వెందుకు కడుపు మార్చుకోవడం, పద వస్తాను అని అంటుంది. ఇక చేపట్టుకొని జగదీశ్వరిని శ్యామల బయటకు తీసుకువస్తూ ఉండగా కళ్ళు తిరిగి స్పృహ తప్పి పడిపోతుంది.
జగదీశ్వరి ఒక్కసారిగా ఉలిక్కిపడుతుంది శ్యామల. అయ్యో జగదీశ్వరి ఏమైంది ఏమైంది అని కంగారు పడుతూ విరాట్ ఎక్కడున్నావు, క్రాంతి అందరూ రండి అని పిలవడంతో అందరూ వస్తారు. అందరూ వచ్చి కంగారు పడతారు. అమ్మా అమ్మా అంటూ ఏడుస్తూ ఉంటాడు విరాట్. ఇక క్రాంతి కూడా ఏడుస్తూ ఉండగా వెంటనే ముందు మన ఫ్యామిలీ డాక్టర్కి ఫోన్ చేయి అని అనగానే క్రాంతి ఫోన్ చేస్తాడు. ఇక అలాగే భయపడిపోతూ ఉంటారు అందరూ. ఫ్యామిలీ డాక్టర్ వచ్చి జగదీశ్వరిని చెక్ చేసి ఇలా చెప్తారు, తను చాలా ఆందోళనగా ఉంది, ఏ విషయం గురించో చాలా మదన పడుతున్నట్టుంది, అందుకనే ఇలా ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోయింది. బయటికి చెప్పుకోలేని సమస్య ఏదో తనకి ఉంది, అందుకనే ఇలా జరిగింది. కానీ తనని చూస్తుంటే ఇంకా రాను రాను ఈ సమస్య ముదిరిపోతుంది అని అనగానే, అంటే ఏమంటున్నారు డాక్టర్ జగదీశ్వరికి అని అంటే ఖచ్చితంగా ప్రాబ్లమే, ఒక్కోసారి వాళ్ళ ప్రాణాల మీదకి కూడా వస్తుంది. ఈ ఆలోచన ఈ ఆందోళన ఎక్కువైతే అది గుండె మీద ప్రభావం చూపిస్తుంది. తనని చూస్తుంటే కొంచెం నాకు కూడా కంగారుగానే ఉంది. తనని మీరు కంటికి రెప్పలాగా కాపాడుకోవాలి. తన సమస్య ఏంటో అడిగి తెలుసుకొని ముందు ఆందోళనకి కారణమేంటో తెలుసుకుంటే చాలా వరకు ఆవిడ్ని మీరే క్యూర్ చేయొచ్చు. కొన్నిసార్లు మందులు ఇంజక్షన్లు కూడా వాళ్ళని పని చేయవు. కేవలం ఆ సమస్య అనేది తన మనసులో లేకుండా చేస్తేనే ఆవిడ కోలుకుంటారు. నేను చెప్పాల్సింది చెప్పాను, మీకు అర్థమయ్యే ఉంటుంది అని చెప్పేసి అనడంతో అర్థమైంది డాక్టర్, అర్థమైంది. మా అన్నయ్య రఘురామ్కి అలా జరిగింది కదా, అందుకనే మా వదిన లోపల కుమిలిపోతుంది, అదే ఆందోళనకి కారణం అయ్యుంటుంది అని చెప్పేసి డాక్టర్ వెళ్ళిపోయాక శ్యామల ఇలా అంటుంది, ఏంటి జగదీశ్వరి ఇది, నువ్వు చేసేదేమైనా బాగుందా? నువ్వేమైనా చిన్నపిల్లవా? తెలుసుకోలేవా? కాదు కదా, ఒకరికి చెప్పే పరిస్థితిలోనే నువ్వు ఉన్నావు, కానీ ఎందుకు ఇలా చేస్తున్నావు? నువ్వు ఇలా ఆందోళన పడితే అన్నయ్య కోమాలో నుంచి కోలుకుంటాడా? కోలుకోడు కదా. నీ ఆరోగ్యం రోజు రోజుకి దిగజారిపోతుందని డాక్టర్ గారు చెప్పారు. అలా అని చెప్పి నీకు మేము ధైర్యం చెబితే అన్నయ్య ఏమైనా మామూలు స్థితికి ఇప్పటికిప్పుడు వచ్చేస్తాడా? రాడు కదా. చిన్నపిల్లలకైతే ఏదో ఒకటి మాయ చేసి చెప్పచ్చు, వాళ్ళు వింటారు. కానీ నీ పరిస్థితి అలా కాదు కదా, నువ్వే అర్థం చేసుకోవాలి కదా. అన్నయ్య ఎప్పుడు కోలుకుంటాడో తెలీదు, కానీ అంతవరకు నీ ఆరోగ్యమైతే నువ్వు జాగ్రత్తగా కాపాడుకోవాలి కదా.
నువ్విలా దిగజారిపోతే అప్పుడు నీ పరిస్థితి ఏంటి? నీ కుటుంబ పరిస్థితి ఏంటి? నీకేదైనా జరగరానిది జరిగితే అన్నయ్యని ఎవరు చూసుకుంటారు చెప్పు? ఈ కుటుంబం ఏమైపోతుంది అని అనడంతో ఇక అందరినీ బయటికి వెళ్ళమంటుంది జగదీశ్వరి. వెళ్ళిన తర్వాత శ్యామలతో ఇలా అంటుంది, శ్యామల, నువ్వు నాకు కేవలం ఆడపడుచువి మాత్రమే కాదు, చెల్లెలతో సమానం. ఇంకా నువ్వు నాకు ఒక స్నేహితురాలితో సమానం. నీతో నేను ప్రతి విషయం చెప్పుకుంటాను. నీ దగ్గర నేను ఏ విషయము ఇంతవరకు దాచలేదు అని అంటే ఆ విషయం నాకు తెలీదా ఏంటి? నీ పుట్టింటి వాళ్ళకి కూడా నువ్వు చెప్పుకోలేని విషయాలు నాతో నువ్వు చెప్పుకుంటావు. మనిద్దరం ఎంతో ఇదిగా ఉంటాము. చెప్పు, అన్నయ్య గురించి నువ్వు బాధపడడంలో అర్థం ఉంది, కానీ అది మన చేతుల్లో లేదు కదా, దయచేసి అర్థం చేసుకో అని అంటుంది. శ్యామల, మీ అన్నయ్య గురించి నాకు బాధ ఉంది, కానీ నా పెద్ద కొడుకు విరాట్ గురించి కూడా నాకు చాలా బాధగా ఉంది అని అంటే, విరాట్కి ఇప్పుడు ఏమైంది? విరాట్ గురించి నువ్వు బాధపడాల్సిందేముంది అని అంటే, బాధపడకుండా ఎలా ఉంటాను? విరాట్ చంద్రకళ విడిపోతారు. ఎందుకంటే నెల రోజుల గడువులో ఇంకా ఎన్నో రోజులు మిగులు లేవు. అన్ని రోజులు అయిపోయాయి. కేవలం అతి కొద్ది రోజులు మాత్రమే మిగులున్నాయి. అవి కూడా అయిపోతాయి. అప్పుడు చంద్రకళ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. మన దగ్గర విరాట్ నిజం బయటపెట్టడం లేదు. వాడి మనసులో చంద్రకళ ఉందేమో. తను అలా వెళ్ళిపోతే వాడు తట్టుకుంటాడా? వాడు కూడా ఇలాగే అయిపోతాడా అని చెప్పి ఇంకా రఘురామ్ని ఉద్దేశించి అనడంతో, ఏంటి జగదీశ్వరి, ఏంటి నువ్వు అలా మాట్లాడుతున్నావు? విరాట్కి చంద్ర ఇష్టం లేదు కదా అని అంటే, లేదు, ఇష్టం లేదని మన దగ్గర నటిస్తున్నాడు. కానీ విరాట్కి బాగా ఇష్టం ఉండే ఉంటుంది. ఇష్టం ఉండే ఉంటుందేంటి? ప్రేమించాడు, పెళ్లి చేసుకున్నాడు. తప్పని పరిస్థితుల్లో తన మెడలో ఆ రకంగా తాళి కట్టాడే కానీ తన మీద ఇష్టం తగ్గిపోలేదు, ప్రేమ ఉంది అని అంటే, ఏంటి జగదీశ్వరి అలా అని శత్రు కూతుర్ని ఇంట్లో పెట్టుకోమంటావా? ఇంకా ఇప్పుడు జరిగిన అనర్థాలు సరిపోలేదా అని అంటే, అదే నా బాధ కూడా. నేను ఏం చెయ్యాలో నాకు అర్థం కావడం లేదు. ఓ పక్క నా కన్న పేగు కదా, నా కన్న కొడుకు జీవితం కళ్ళ ముందే ఇలా అయిపోతే ఇంకా నేను ఎవరి కోసం బ్రతుకుతాను? ఓ పక్కన నా భర్త, నా పిల్లల్ని చూసుకొనైనా బ్రతుకుతానంటే నా కొడుకు జీవితం కళ్ళ ముందే పాడైపోతుంటే నాకు ఎలా ఉంటుంది చెప్పు అని అంటే, నీ బాధని నేను అర్థం చేసుకోగలను, కానీ అని అంటూ ఉండగా మళ్ళీ కళ్ళు తేలేస్తూ ఉంటుంది జగదీశ్వరి. ఇంకా అప్పుడు శ్యామల ఇలా చెప్తుంది, జగదీశ్వరి, చంద్ర విరాట్ విడిపోతారని నువ్వు అనుకుంటున్నావా? వాళ్ళు ఎప్పటికీ విడిపోరు, వాళ్ళు కలిసే ఉంటారు అని అంటే, ఏమంటున్నావు నువ్వు? ఎలా కలిసి ఉంటారు? ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది కదా చంద్రకళ అని అంటే, ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఎక్కడికి వెళ్ళిపోదు, ఆ పిచ్చిది ఇక్కడే ఉంటుంది అని అనగానే, శ్యామల ఏమంటున్నావు అని అంటే, ఏమంటున్నానో నాకు బాగా తెలుసు, పూర్తి స్పృహలో ఉండే నేను మాట్లాడుతున్నాను. చంద్ర ఇంట్లో నుంచి ఎక్కడికి వెళ్ళదు అని అంటే, తన మీద నీకు కోపం పోయిందా అని అంటుంది. తన మీద నాకెందుకు కోపం? ఆ వరదరాజులు తప్పు చేస్తే దానికి చంద్రాని నేనెందుకు శిక్షిస్తాను? చంద్రాని నేను శిక్షించను. చంద్ర ఏ తప్పు చేయలేదు, ఆ విషయం నాకు బాగా తెలుసు. చంద్రని ఇంట్లో నుంచి నేను వెళ్ళగొట్టను అని అనగానే, ఏంటి శ్యామల అంతా నాకు అయోమయంగా ఉంది, ఇలా ఎప్పుడు మనసు మార్చుకున్నావు అని అనగానే, ఏం జరిగిందంటే, ఒకరోజు నేను గుడికి వెళ్ళాను కదా, గుడికి వెళ్ళినప్పుడు చంద్ర వాళ్ళమ్మ ఇద్దరు మాట్లాడుకోవడం నా చెవులతో నేను విన్నాను. వాళ్ళు మాట్లాడుకున్న దాన్ని బట్టి నాకు అర్థమైంది ఆ వరదరాజులు ఎంత క్రూరుడో, తన వల్ల చంద్ర వాళ్ళమ్మ సుభద్ర ఎంత హింస అనుభవిస్తున్నారో ఆ రోజు నేను తెలుసుకున్నాను. చంద్రని విరాట్ని విడగొట్టాలని ఆ వరదరాజులు భారీ కుట్ర చేశాడని అప్పుడు ఆ క్షణం నాకు అర్థమైంది. చంద్ర మీద నింద వేసి తనని ఇంట్లో నుంచి మనం వెళ్ళగొట్టాలని కావాలని అదంతా చేశాడని ఆ క్షణంలో నాకు అర్థమైంది. నిజానికి మా అన్నయ్య రఘురాం కోమాలోకి వెళ్ళటానికి కారణం చంద్రకళ కానే కాదు. ఆ నిజం నాకు ఆ క్షణంలో తెలిసింది అని అనగానే, అవునా, మరి అంత నిజం తెలిసినా ఎందుకు మళ్ళీ తనతో అంత ఇదిగా మాట్లాడుతున్నావు? చంద్రకళ అంటేనే కోపంతో రగిలిపోతున్నావు అని అంటే, అయ్యో అదంతా నటన, అది నిజం కాదు. ఎందుకంటే అన్నయ్య కళ అవడానికి కారకులు శత్రువులు మనింట్లోనే ఉన్నారని నాకెందుకో సిక్స్త్ సెన్సు చెప్పింది. అందుకనే ఈ పరీక్ష పెడుతున్నాను. చంద్రకళ మీద నేను కూడా కోపాన్ని చిమ్ముతున్నాను. అలా శత్రువు ఎవరు అని తెలుసుకోవాలి అంటే శత్రువులాగే వాళ్ళతో మిత్రుడులాగా ప్రవర్తిస్తేనే శత్రువు బయటపడతాడు. అందుకనే నేను అలా నటిస్తున్నాను. చంద్ర మీద కోపం చూపిస్తూ ఉంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు, చంద్ర మీద లేనిపోనివన్నీ చెబుతున్నారు.
చంద్ర విరాట్ విడిపోవాలని వరదరాజులు అనుకున్నాడు. అలాగే వాళ్ళతో పాటు ఇంకా వాళ్ళతో ఎవరు చేతులు కలిపారో అన్నది తెలుసుకోవాలని నేను కూడా నటిస్తున్నాను. నాకెందుకో మొదటి నుంచి కామాక్షి మీద కొంచెం అనుమానం, శాలిని మీద పూర్తి అనుమానంగా ఉంది. వాళ్ళ కోసమే నేను చంద్రతో కోపంగా ఉన్నట్టు నటిస్తున్నాను. ఇప్పుడిప్పుడే వాళ్ళ గురించి కొన్ని నిజాలు తెలిసాయి. అలా అని వాళ్ళే తప్పు చేశారు అని పూర్తిగా అనుకోకూడదు కదా. కొంతవరకు అయితే తెలిసింది, ఇంకా పూర్తి నిజాలు వాళ్ళ నోటితోనే రప్పించాలి. అంతవరకు నేను కఠినంగానే ఉండాలి చంద్రకళ విషయంలో. ఇది జరిగింది. నువ్వేమో అనవసరంగా చంద్రకళ గురించి విరాట్ గురించి మదన పడుతున్నావు అని అనగానే ఎంతో సంతోషంతో కన్నీళ్లు తుడుచుకుంటుంది జగదీశ్వరి. శ్యామల, నిజంగా నిన్ను నా తోబుట్టువు కంటే ఎక్కువగా ఎందుకు అనుకుంటానో తెలుసా? ఏ విషయమైనా నేనెలా ఆలోచిస్తానో నువ్వు కూడా ఆలోచిస్తావు. మన కుటుంబం మంచి కోసమే ఎప్పుడు నువ్వు ఆలోచిస్తావు. నువ్వంటే నాకు అందుకనే ప్రాణం అంటూ హగ్ చేసుకుంటుంది. ఇక శ్యామల కూడా, జగదీశ్వరి, నాకు పిల్లలు లేకపోయినా ఇది నా కుటుంబం, నా అన్న కుటుంబం, వీళ్ళంతా నా మనుషులు, వీళ్ళ గురించి నేను చేయకపోతే ఇంకెవరు చేస్తారు అని అంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే కథలో ఏం జరుగుతుందో తర్వాత తెలుసుకుందాం. Thanks for watching.